TRS party అధికార బలంతో కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బంది పెట్టాలని చూస్తే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలు తగిన బుద్ధి చెప్తారని కాంగ్రెస్ నాయకులు, ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ jagga reddy ప్రభుత్వంపై మండిపడ్డారు. సంగారెడ్డి జిల్లా పట్టణ కేంద్రంలోని jagga reddy నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. స్థానిక ఎమ్మెల్యే మరియు జిల్లా మంత్రి హరీష్ రావు, ముఖ్యమంత్రి వరకు jagga reddy ఎప్పుడూ తమ చేతికి దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నారన్నారు. మరోవైపు ప్రభుత్వ అధికారులు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేస్తున్నారని ఆరోపించారు. అధికారులు చేసేది మంచి పద్ధతి కాదని jagga reddy అన్నారు. కావాలని jagga reddyని కేసుల్లో పెట్టి ఇరికించాలని చూస్తే తాము బయటపడమన్నారు. మిమ్మల్ని ఎదుర్కొనేందుకు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
అధికారులు జాగ్రత్త, తస్మా చెప్తున్నా మీ అందరికీ. మీరు మమ్మల్ని ఎంత హరాస్మెంట్ చేసినా భయపడము. మా కార్యకర్తలను ఎంత మీరు హరాస్మెంట్ చేసినా భయపడము. మా మీద ఎలాంటి కేసులు పెట్టి జైలుకు పంపించినా మీరు భయపడము మేము. కానీ అధికారము భగవంతుడు మాకు, ప్రజలు మాకు ఇచ్చిన రోజున మీ స్థితిగతులు మారుతాయి, మీ బతుకులు మారుతాయి. ఇది మీరు వార్నింగ్ అనుకుంటారా, మీరు సూచన అనుకుంటారా, మీ నిర్ణయమే. అసలు ఏ కేసులు లేకున్నా ఏదో కేసు క్రియేట్ చేసి భవిష్యత్తులో నా మీద అలిగేషన్లు పెట్టి నన్ను జైలుకు పంపాలి, జైల్లో ఉంచాలనే ఒక వ్యూహము ప్రభుత్వం చేస్తుంది, చాలా స్పష్టంగా కనబడుతుంది అనేది నేను ఆరోపిస్తున్నాను. కేవలం స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు, ముఖ్యమంత్రి సంగారెడ్డి నియోజకవర్గంలో రాజకీయాన్ని ఎదగకుండా చేయాలని, కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎదగకుండా చేయాలనే ఒక ఆలోచన, ప్రయత్నం అధికారుల ద్వారా ఒత్తిడి తెచ్చి చేస్తున్నారు. ప్రజలారా గమనించండి. ముఖ్యమంత్రి కేసీఆర్ ఎలాంటి తప్పులు చేయకుండా వచ్చిండా? ఏమి తప్పులు చేయలేడా కేసీఆర్? సమయం వచ్చినప్పుడు నేను చెప్తా. హరీష్ రావు ఏం తప్పులు చేయలేడా? టైం వచ్చినప్పుడు నేను చెప్తా. కేటీఆర్ ఎలాంటి తప్పులు చేయలేడా? ఆ టైం రాని నేను కూడా చెప్తా. కవిత ఎలాంటి తప్పులు చేయకుండా వచ్చిందా? ఎన్నో అలిగేషన్స్ ఉన్నాయి కవిత మీద కూడా, అవి కూడా నేను టైం వచ్చినప్పుడు చెప్తా. నేను ఇప్పుడు కాదు, వాళ్ళు అనుకుంటున్నారు కదా ఏదో రకంగా ఏదో కేసు ఇరికించి నన్ను జైలుకి పంపాలి, అరెస్ట్ చేయాలనుకుంటున్నారు కదా, క్రిమినల్ కేసులు పెట్టాలనుకుంటున్నారు. మీరైతే చెయ్యండి. చేసిన తర్వాత ఒక్కొక్క అంశం మీద నేను మాట్లాడతా మీడియాలో. ఆ రోజు మీ తలకాయలు ఎక్కడ పెట్టుకోవాలో మీకు తెలియదు.
కాబట్టి అధికారులు కానివ్వండి, టీఆర్ఎస్ పార్టీ నాయకులు కానివ్వండి, మా మీద కేసులు పెట్టి మమ్మల్ని బనాయించి మా కార్యకర్తలను హరాస్మెంట్ చేసి ఈ రెండేళ్ళు మీరు గడుపుతారేమో కానీ భవిష్యత్తు కాలము రాజ్యాధికారము మాది. స్థానిక ఎమ్మెల్యేకు హరీష్ రావుకు ముఖ్యమంత్రి కూడా హెచ్చరిక చేస్తున్నా, మీరు కాంగ్రెస్ పార్టీని అనగదొక్కాలంటే మీ తరం కాదు. కాంగ్రెస్ పార్టీ మర్రి చెట్టు లాంటిది. మర్రి చెట్టు ఊడలు ఊరలు కింద ఏర్లు భూమిలో నుంచి ఉంటాయి. కాబట్టి ఏది ఏమైనా సరే మీరు ఎలాంటి బెదిరింపులకు, ఎలాంటి ఒత్తిళ్లకు, ఎలాంటి అధికారాన్ని మా మీద పంపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా కూడా దానికి తట్టుకోవాలని తట్టుకొని కొట్లాడాలని ఒక నిర్ణయం చేసుకొని మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాము.